నంద్యాల జిల్లాలో జరగనున్నటువంటి జయహో బీసీ కార్యక్రమాలు విజయవంతం చేద్దాం. ఇక టీడీపీ బీసీ సెల్ నాయకులు రాజకీయంగా బీసీలను వాడుకుని వారిపై వైసీపీ కుర్చీ ఇచ్చారు. ఇక తప్ప అధికారం ఎక్కడా? నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నంద్యాల జిల్లా టీడీపీ బీసీ సెల్ అధ్యక్షులు ప్రజా వైద్యశాల బెస్త మల్లికార్జున, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వై నాగేశ్వరరావు యాదవ్, డోన్ మండల టీడీపీ అధ్యక్షులు సలీంద్ర శ్రీనివాసులు యాదవ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వలసల రామకృష్ణలో ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి బీసీ నాయకుల సమావేశంలో వీడియో ద్వారా ప్రశ్నించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో నాయకులు మాట్లాడుతూ బీసీలకు అధికారం ఇచ్చామని చెప్పుకుంటున్న ఈ వైసీపీ ప్రభుత్వం బీసీలకు అధికారం కుర్చీ ఇచ్చారు, కానీ వారికి ఎక్కడైనా అధికారం అమలయ్యేలా వారికి హక్కులు ఇచ్చారా అంటూ ప్రశ్నించారు. ఇక రాష్ట్రంలోని వైసీపీ తరపున ఐదుగురి హవా నడుస్తూ ఉందని వారన్నారు. ఈ కార్యక్రమంలో ప్యాపిలి మండల టీడీపీ అధ్యక్షులు గండికోట రామసుబ్బయ్య, నంద్యాల జిల్లా టీడీపీ బీసీ సెల్ అధికార ప్రతినిధి రామ్మోహన్ యాదవ్, నంద్యాల జిల్లా టీడీపీ కార్యదర్శి, ఇతర టీడీపీ నాయకులు, బీసీలు పాల్గొన్నారు.
వాళ్ళ యొక్క చేసే వృత్తుల్లో కానీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, గత గవర్నమెంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం ప్రాబ్లమ్స్ వచ్చినాయి వచ్చినాయి ఈ గవర్నమెంట్ ఏం ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వచ్చే తెలుగుదేశం పార్టీలో ఈ సబ్ కులాలకి కార్పొరేషన్లకు ఎలాంటి నిధులు వస్తున్నాయి అని విశదీ విశదీకరించి క్షుణ్ణంగా ప్రతి కులాన్ని సర్వే చేసుకుంటూ వాళ్ళ యొక్క తో మమేకమై వాళ్ళతో కలిసి మాట్లాడి ఇది తెలుగుదేశం పార్టీలో మేనిఫెస్టోలో మెనీ మేనిఫెస్టోలో పెట్టడానికి అవకాశం ఉంది. ఇది కాబట్టి చంద్రబాబు గారి ఉద్దేశంతోనే మేము జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ ఉన్నాం. కాబట్టి మేము రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఈ గవర్నమెంట్.
మరి రద్దు చేస్తుంటే మీరు మాట్లాడరా? అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను రద్దు చేస్తా ఉంటే మీరు మాట్లాడరా? మరి ప్రభుత్వ సొమ్ముతో కట్టిన భవనాలను కూల్స్తా ఉంటే మీరు మాట్లాడరా? మరి రాజకీయంగా ఈరోజు మరి ఇట్లాంటి ఎంపీలని మరి పూర్తిగా నాశనం చేసి మరి పక్కకు పెడతా ఉంటే మీరు మాట్లాడరా అని సూటిగా ఈ వైసీపీ పెద్దల్ని అడుగుతా ఉన్నాం. అన్ని అన్యాయాలు బస్సు యాత్రలో మీరు ఎందుకు పెట్టినట్లు బస్సు యాత్ర ఏం న్యాయం చేశామని యాభై ఆరు కార్పొరేషన్లకు ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేదనే, బీసీ భవనాలన్నీ పునాదులకు పరిమితం చేసినామని, లేకపోతే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ని ఇరవై నాలుగు శాతానికే కుదించినామనే, మరి ఎందుకు పెడుతున్నారు మీరు యాత్రలు? మేము పెడతా ఉన్నాం జయహో బీసీ కార్యక్రమం పెద్ద ఎత్తున యువగళంలో గాని మరి ఇంకొకటి కానీ ఈరోజు మిమ్మల్ని అంతా కడగబోతా ఉన్నాం. బీసీలంతా తెలుగుదేశం పార్టీ వైపు ఈరోజు చూడబోతా ఉన్నారు, తెలుగుదేశం పార్టీని గెలిపించబోతా ఉన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల వెంట బీసీ నాయకులు నిలబడబోతా ఉన్నాం, ఎంపీల వెంట నిలబడబోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా చేయబోతా ఉన్నాం. దీన్ని మీ చేత కాదు అడ్డుకోవడానికి, ఈ బీసీ సైనికుల్ని బీసీ నాయకుల్ని అడ్డుకోవడానికి మీ చేత కాదు, మీరు పూర్తిగా ఫెయిల్యూర్ అయినారని ఈ సందర్భంగా
గర్వించదగ్గ బీసీ కులానికి చెందిన ముద్దు బిడ్డ తెలుగుదేశం పార్టీని జై అనొద్దు, వైసీపీ జై అని చెప్పేసి రోడ్లో పండబెట్టి గొంతు మీద కత్తి పెట్టి వైఎస్ఆర్ జై అంటే నిన్ను వదిలిపెట్టామంటే తెలుగుదేశం పార్టీ జెండాను దించను నేను, చంద్రబాబు నాయుడు జై అని చెప్తే ఆయనను పట్టపగలే రోడ్డు మీద గొంతు కోసిన కిరాతకులు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నారు. అట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తుంది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. మాకు ఈ ప్రభుత్వంలో తీరని అన్యాయం జరుగుతుంది జరిగింది. ఎప్పుడు బీసీలకు ఏ ప్రభుత్వంలో కూడా ఇంత అన్యాయం జరగలేదు. బడ్జెట్ లో మాకు అన్యాయం చేసినారు, ఆదరణ పథకాలు రద్దు చేసినారు. మేము స్వయం ఉపాధి కలిగించే అనేక పథకాలు తెలుగుదేశం ప్రభుత్వంలో వస్తే వాటన్నిటిని కూడా ఈ ప్రభుత్వంలో రద్దు చేసి అన్న చెప్పినట్లు నవరత్నాల్లో మీరు భాగంగా అని చెప్తే అవి అందరికీ సంబంధించిన మరి పథకాలు వాటిలో కూడా అరవై పర్సెంట్ ఉన్న బీసీలు మరి నువ్వు వాటిలో సమానంగా చూస్తే ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డిని మేము అడుగుతున్నాం. ఈ రోజు పత్రికలు చూసినాం, ఈ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఎన్నో జుగుప్సాకరమైన సంఘటనలు, ఎన్నో దారుణమైన సంఘటనలు బీసీల పైన, ఎస్సీల పైన, మైనార్టీల పైన జరుగుతున్న విషయాన్ని మనం చూసినాం. నంద్యాలలో ఈరోజు హరికృష్ణ అని నిన్న ఒక
బీసీలకు ఆనాటి మన దివంగత నేత తారక రామారావు గారు ఒక దళిత ముఖ్యమంత్రిని హైదరాబాద్లో రాజీవ్ గాంధీ గారు, ఆనాటి కాంగ్రెస్ ప్రధానమంత్రి గారు, ఏమయ్యా ఇక్కడ నువ్వు దిగిన తర్వాత ఇక్కడ నువ్వు సరిగిన ఏర్పాట్లు చేయలేదని చెప్పేసి పబ్లిక్లో ఆ ముఖ్యమంత్రిని తిడితే ఆనాడే మన తారక రామారావు గారు ఏమయ్యా దళితులకు బీసీలకు అనగబడిన వర్గాల వారికి ఇంత అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఊవెత్తున ఎగిసి మన తెలుగుదేశం పార్టీ స్థాపించిన పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ స్థాపించి అనతి తక్కువ కాలంలోనే అధికారంలోకి వచ్చిన మన తారక రామారావు గారు ఆనాటి నుండి ఈనాటి వరకు బీసీలకు రిజర్వేషన్, మీకు ఒకటి తెలుసో లేదో కానీ ఇంతకు ముందుకైతే అన్ని ఓసీ సర్పంచులే, ఓసీలే మొత్తం ఎక్కడ ఉన్నా, కానీ మన ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు కొన్ని, ఎస్సీలకు కొన్ని రిజర్వేషన్ సిస్టమ్ తీసుకొచ్చి ఆనాటి నుంచి ఈనాటి వరకు బీసీలను పలు వర్గాల వారిని, పలు కులాల వారిని రాజకీయ చైతన్యం చేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఒక అభ్యున్నతికి తెలుగుదేశం పార్టీ బీసీలకు కృషి చేసి బీసీలను అందరినీ పైకి తీసుకొచ్చి వాళ్ళనందరినీ ఉద్యోగాలలో కానీ, ఒక రాజకీయ విధానంలో కానీ, ఆర్థిక పరమైన కానీ, సంక్షేమ పథకాల్లో కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకు చేరవేసి తెలుగుదేశం పార్టీ బీసీలని ఇంత
పెద్ద ఎత్తున సహాయ సహకారాలు ఇచ్చినందుకు ఆనాటి నుంచి ఈనాటి వరకు మీరు ఒకటి చూసినట్లయితే నిన్న పార్లమెంటు సమావేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు నంద్యాల పార్లమెంటు ఆళ్లగడ్డలో మీటింగ్ జరిపితే అక్కడ బీసీలకు పెద్ద పీట వేసి స్టేజ్ పైన చేయడం జరిగింది. అదే మన డోన్లో జగన్మోహన్ రెడ్డి డోన్ నియోజకవర్గంలో పార్లమెంటు మీటింగ్ పెడితే జగన్మోహన్ రెడ్డి బీసీలను దగ్గర కూడా రానియలేదు. మీరు ఒకసారి గమనించినట్లయితే అంటే బీసీలు మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ మీటింగ్లు ఎక్కడ పెట్టినా ఒక పక్క అచ్చెన్నాయుడు గారు, ఒక పక్క కొల్లు రవీంద్ర గారు, ఒక పక్క కోల శ్రీనివాసరావు గారు, ఒక పక్క కె కృష్ణమూర్తి గారు, ఒక పక్క.